ఇప్పుడు మనం ప్రయాగరాజులో ఉన్నాము. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి, షేర్ చేసి, ఇతరులకు పంపించండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే చిన్నపిల్లలను తీసుకువెళ్ళొద్దు, ఇబ్బంది పాలవుతారు. కాలినడకన నడిచేది బాగా ఉంది కాబట్టి నడిచేవారు మాత్రమే వెళ్ళాలి. లగేజ్ ఎక్కువ ఉండొద్దు. చూడండి ఎట్లా మోస్తున్నారు వాళ్ళు, అంత పెద్ద మూటలుగా ఉండొద్దు, మీకు నడవాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు నేను చెప్పినవి పాటించి మీరు వెళ్ళగలగచ్చు. చూడండి వీడియో.
आगे चल गेल बुझाता।
8 किलोमीटर छै कोसीसँ। जतऽ अपना आरके बिहारके तरफ से ऊपर जते लम्बा छै 8 किलोमीटर।